సోనియా గాంధీ జై, రాజీవ్ గాంధీ, తర్వాత మల్లికార్జున్ ఖర్గే గారు జై. తర్వాత ప్రత్యేకంగా ఇవాళ రెండు విషయాలు. ఒకటి, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఫస్ట్ తెలంగాణ ఎడ్యుకేషన్, ఫస్ట్ తెలంగాణ గురించి అజిటేషన్ జరిగింది. అప్పుడు పోలింగ్ పోలీసు ఫైరింగ్ లో సుమారుగా నాలుగు వందల పైన మంది అమరవీరులైనారు. తెలంగాణ ఇవ్వలేదు, రాలేదు. తర్వాత సెకండ్ టైం రెండవసారి కూడా తెలంగాణ, అప్పుడు మేము నైన్టీన్ సిక్స్టీ నైన్ లా నేను రెడ్డి హాస్టల్ స్టూడెంట్ ను, నేను నాగం జనార్దన్ రెడ్డి రూమ్ మేట్, తర్వాత డాక్టర్ చిన్నారెడ్డి గారు అన్న మాధవ్ రెడ్డి ఆయన కూడా మా వెంబడి స్టూడెంట్, ఆ రెడ్డి హాస్టల్ స్టూడెంట్స్ మేము Gandhi medical college nineteen sixty three batch మేము, నాగం జనార్దన్ రెడ్డి నేను ఇద్దరము రెడ్డి హాస్టల్ ఫిఫ్టీ సిక్స్ ఈ బిల్డింగ్ లో ఉండేవాళ్ళు. తర్వాత సెకండ్ తెలంగాణ ఎడ్యుకేషన్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి రెండు వేల పది వరకు జరిగింది. అప్పుడు సుమారు ఆరు వందల యాభై మంది ప్రాణ త్యాగాలు చేయడం జరిగింది. ఫైరింగ్ల కంటే ఎక్కువ ప్రాణ త్యాగాలు చేయడం జరిగింది. విన్నారా? ఈ విధంగా more than thousand people Telangana గురించి ప్రాణ త్యాగాలు చేసినారు. అప్ప ప్రత్యేకంగా వారి ఆత్మకు శాంతి కలగాలి, వారికి జోహార్లు అని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా తెలంగాణ ఇచ్చిళ్ళు సోనియా గాంధీ గారు, తెలంగాణ తెచ్చిళ్ళు తెలంగాణ అమరవీరుడు ప్రాణాలు త్యాగం చేసి నైన్టీన్ సిక్స్టీ నైన్ ఎడ్యుకేషన్లైనా తర్వాత two thousand nineteen seventy eight నుండి టూ థౌజండ్ టెన్ వరకు జరిగిన దీంట్లో. అదేవిధంగా ఇచ్చింది సోనియా గాంధీ గారు, బ్రాడ్ బై తెలంగాణ అమరవీరుడు, ఫస్ట్ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అప్పుడు మన ఏ రేవంత్ రెడ్డి గారు. తర్వాత మూడు సంవత్సరాల వరకు ఉన్నారు ఉన్నారు సెవెంత్ వరకు. అదే విధంగా ఫస్ట్ తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఏ రేవంత్ రెడ్డి గారు, వారు ఎంతో స్ట్రగుల్ చేసి కోఆపరేట్ చేసి వారు కష్టపడి కోఆపరేట్ చేసిన వారికి అందరూ సహకరించడం జరిగింది. తెలంగాణకు సంబంధించిన ప్రజలు, నాయకులు, తెలంగాణ గురించి పోరాడిన వాళ్ళు కూడా. అదే విధంగా రేవంత్ రెడ్డి గారు గురించి ఈ మధ్యన ఆంధ్ర సీమాంధ్ర చీఫ్ మినిస్టర్ గారు ఎవరు మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు. వారు మొన్న ఈ మధ్యన రెండు వారాల కింద మీటింగ్ తెలంగాణ ఆంధ్ర సెపరేట్ అయినప్పుడు సిక్స్ పాయింట్ ప్రోగ్రామ్ కింద ప్రోగ్రామ్ కింద ఇది తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల దాని విషయంలో కూడా, తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రెండు సెపరేట్ చేసినప్పుడు కొన్ని ఇష్యూస్ మిగిలిపోయి ఉంటే వారు దాని పరిష్కారం దాని విషయంలో కూడా మాట్లాడినప్పుడు పెద్దలు నాలుగు సార్లు రెండు సార్లు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్కు చీఫ్ మినిస్టర్గా, రెండు సార్లు సెపరేట్ సీమాంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా మీడియాలో మాట్లాడడం చెప్పడం జరిగింది. ఏంటంటే రేవంత్ రెడ్డి గారు చాలా కష్టపడి మంచిగా పనిచేస్తూ ఉన్నారు. వారికి కంపేర్ విత్ ఈ మధ్య ఉన్న వచ్చిన ముఖ్యమంత్రుల అదేవిధంగా ఇప్పుడు ఉన్నప్పుడు గతంలో పదహారు రాష్ట్రాలు ఉండే, ఇప్పుడు ముప్పై మూడు రాష్ట్రాల వరకు ఉంది. ఇన్ని రా రాష్ట్రాలలో ఎవరు కూడా ఇంత కష్టపడి చక్కగా రిజల్ట్ ఓరియంటెడ్ వర్క్ కింద పనిచేస్తా ఉన్నారు అన్నారు. నేను ప్రత్యేకంగా వారికి భగవంతునితో ప్రేయర్ చేస్తూ వారికి ఆయు ఆరోగ్యము బాగా ఉండి రాబోయే కాలంలో రెండు మూడు టర్ముల వరకు ఈ రాష్ట్రానికి సేవ చేసే విధంగా కాంగ్రెస్ హైకమాండ్కు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి కూడా ఆయు ఆరోగ్యం బాగుండాలి అని నేను సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, వారు ఈ దేశ ప్రధానిగా కావాలని కాంగ్రెస్ యొక్క ప్రతి worker irrespective of political parties చాలా మంది దేశ భవిష్యత్తు గురించి ఆలోచించే వాళ్ళు, అన్ని మతాల వారు, ప్రాంతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు కలిసి అందరికీ ఈక్వల్ రైట్ ఇచ్చిన ఏకైక పార్టీ భారతదేశంలో ఉన్న నేషనల్ పార్టీలో Congress is the number one అనే దాని విషయంలో ప్రజలకు ఉన్నది. I'm telling the the feelings of the people, not my opinions. Opinions can be different, feelings ఏ మరి బాబు అవునా కదా? Feelings cannot be differed, opinions can be differed. అందు గురించి కేంద్ర ప్రభుత్వం కూడా, బీజేపీ ప్రభుత్వం కూడా నేను ప్రత్యేకంగా వాళ్ళ ఎంపీలను, మంత్రులను, తర్వాత ప్రజాప్రతినిధులతో మనవి చేస్తా ఉన్నా, Irrespective of party, region, religion అనుకుంటా, పార్టీలతో ప్రాబ్లం లేకుండా ప్రజల గురించి కష్టపడి పనిచేస్తూ ఉన్న తెలంగాణ ప్రభుత్వము, తెలంగాణ ముఖ్యమంత్రి గారు, తర్వాత మా ప్రభుత్వానికి ప్రజలకు కావలసిన ఇవి కేంద్ర మంత్రులు మన రాష్ట్రం నుండి ఉన్నవాళ్ళు, వాళ్ళతో పాటు ప్రధానమంత్రి మోదీ గారితో కూడా, అమిత్ షా గారితో కూడా, ముఖ్యమైన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా నేను మనవి చేస్తా ఉన్నా. మా మా ప్రభుత్వానికి మా ప్రజలకు సహకరించి ఫండ్స్ దాని విషయంలో కూడా లిబరల్ గా ఇవ్వాలి. రాష్ట్రం గురించి రెండు సార్లు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి కూడా ప్రాణత్యాగాలు చేసిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి ప్రజలు. అదేవిధంగా రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి వరకు అదేవిధంగా ఫోటోలు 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 తర్వాత నేను ఫోటో ఫోటోలు నేను ఆ రోజులల్లా రెండు వేల పదిలా ఇవి దాంట్లో ఇస్తారు మీకు. ఇది లా సూట్, మూడు లా సూట్లు భారతదేశంలో సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియాలో మూడు లా సూట్లు నా ఒక్కని అడ్మిట్ అయినాయి. ఒకటి ఓబులాపురం మైనింగ్లో దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు, గాలి జనార్దన్ రెడ్డి గారు, అప్పుడు బీజేపీ ప్రభుత్వం కర్ణాటకలో ఉండే రెండు రెండు సార్లు ఆయన మంత్రిగా ఉండి, రెవెన్యూ అండ్ టూరిజం మంత్రిగా ఉండి ఉన్నప్పుడు వారిని వాళ్ళు వాళ్ళ యొక్క డిస్ప్రపోర్షనేట్ అసెట్స్ కింద misuse of power, undue favour చేస్తూ ఉన్నందుకు వారిని కూడా రిమాండ్ పంపింది. సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాలో నేను పిల్లు వేసిన, వకీళ్ళని గిట్ట పెట్టలే, పిల్లు వేస్తే ఆ పిల్లులో ఏళ్ళు అక్కడ రెండు సార్లు బీజేపీ ప్రభుత్వం ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆ పిల్లు గాలి జనార్దన్ రెడ్డి ఇట్లా బయట ఉండింటే పరిస్థితులే వేరు ఉంటుండే. దాని గురించి నేను ప్రత్యేకంగా మేడం సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, మల్లికార్జున్ ఖర్గే గారికి, ప్రధానమంత్రి గారికి, అదేవిధంగా మన ముఖ్యమంత్రి అండ్ స్టిల్ పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న రేవంత్ రెడ్డి గారికి నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. తర్వాత రెండవది ఇది ఇది Congress I twenty four Akbar road అక్కడ అడిగినప్పుడు ట్వంటీ ఫోర్ అక్బర్ రోడ్డు. అప్పుడు ఇందిరాగాంధీ గారు ఉండి రిలీజ్ అయినప్పుడు అందరూ కూడా అరే ఆర్ కాంగ్రెస్ ఆర్లకు పోయినారు. కాంగ్రెస్ ఆర్ అంటే రెడ్డి కాంగ్రెస్ అప్పుడు. తర్వాత కాంగ్రెస్ I form అయింది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జనవరి పద్దెనిమిది తారీఖు. ఇది Congress I first public meeting of Congress I formation held at L B Stadium open ground on eighteenth January nineteen seventy eight. Indira Gandhi గారు రాత్రి పదకొండున్నరకు టైర్డ్ అయిపోయి ఉన్నది. అతను అతను మొత్తం అంతా ప్రాంతాలలో చాలా తిరిగి ప్రజల యొక్క మన్ననలు పొంది వారి యొక్క సింపతీస్ వారి యొక్క సహకారం పొంది కాంగ్రెస్ I formation అయింది. కాంగ్రెస్ ఐ అంటే ఇందిరా కాంగ్రెస్, కాంగ్రెస్ ఇందిరాగాంధీ పేరు మీద. ఆమెను నానా నరకం పెట్టి తిహార్ జైలు పెట్టి ఇది ఆఫ్టర్ తెలంగాణ దీంట్లో సెవెంటీ సెవెన్ ఎలక్షన్ లోపల అప్పుడు జనతా గవర్నమెంట్ వచ్చింది. అది ఎక్కువ రోజుల్లో నడవలేదు. ఫస్ట్ మొరార్జీ దేశాయ్ గారు, అదేవిధంగా చంద్రశేఖర్ గారు, చరణ్ సింగ్ గారు రెండున్నర రెండు సంవత్సరాల పది నెలలు అంటే మూడు సంవత్సరాలలో ముగ్గురు ప్రధానమంత్రులు మారిపోయారు. ఆ గురించి ప్రజల నమ్మకము అదర్ పార్టీస్ ఏదో వచ్చిన కాదు, ప్రజల గురించి నెహ్రూ గాంధీ ఫ్యామిలీ, ఇందిరాగాంధీ గారు పంజాబ్ గురించి, తర్వాత తమిళనాడు ఎల్టీటీ వాళ్ళ చేతిలో రాజీవ్ గాంధీ గారు ప్రాణత్యాగాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ దేశ ప్రజల హృదయాలలో Nehru Gandhi family is alive in the hearts of the people of this country, that is Congress I. ఇగో నలభై ఒక్క మంది ఎమ్మెల్యేలను రెండు వేల సంవత్సరము సెప్టెంబర్ ఇరవై మూడు తారీఖు రోజు నేను డిప్యూటీ లీడర్గా ఉండి ఢిల్లీకి తీసుకుపోవడం జరిగింది. అప్పుడు సోనియా గాంధీ గారు సబ్ కమిటీ వేయడం జరిగింది.
ఇగో సబ్ కమిటీకి మెంబర్లు ఎవరు అంటే ప్రణబ్ ముఖర్జీ, మోతీలాల్ వోరా, తర్వాత అర్జున్ సింగ్, మన్మోహన్ సింగ్ గారు మన్మోహన్ సింగ్ గారు ప్రణబ్ ముఖర్జీ గారు అప్పుడు లోక్సభ గారుగా, రాజ్యసభ ఫ్లోర్ లీడర్గా మన్మోహన్ సింగ్ గారు ఉండి సోనియా గాంధీ గారు ఆరు మెంబర్లతో వేయడం జరిగింది. దానికి నేను అప్పుడు డిప్యూటీ లీడర్ ఉండి నేనే లీడ్ చేయడం జరిగింది, బ్రీఫ్ చేయడం జరిగింది. నా నా పక్కన ఉన్నది డి శ్రీనివాస్ గారు, డిఎస్ వారు. తర్వాత వీళ్ళంతా ఇది ఫస్ట్ రాహుల్ రాహుల్ గాంధీ గారు, సంజయ్ గాంధీ సంజయ్ గాంధీ గారు, నేను, వినోద్, వివేక్, వెంకటస్వామి గారు, కాకా వెంకటస్వామి గారు, వీరు party office twenty four Akbar road party ఆఫీస్కి ఇచ్చింది. వారు దాని గురించి కృషి చేసింది ఇవ్వాలని చేసి చేసి మేము చేయగానే వెంకటస్వామి గారు ఆ అని పార్టీ ఆఫీస్కి ఇచ్చిండు. అది నేను చదివిస్తాను. గుర్తు గుర్తులో పివిఎస్, కష్టాల్లో కాకా ఆశ్రయం, కాకా పెద్ద మనసు. కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయం అంటే గుర్తుకొచ్చే పేరు ఢిల్లీలోని ట్వంటీ ఫోర్ అక్బర్ రోడ్. ఇందిరా అది తీసుకోవాలి. అవి ఆ పార్టీ కార్యాలయమే లేని పరిస్థితి ఎదురైంది. ఇందిరా ఇందిరా కష్టాల్లో ఉన్న దశలో ఆ పార్టీకి కార్యాలయమే లేని పరిస్థితి ఎదురైంది. దీంతో ట్వంటీ ఫోర్ అక్బర్ రోడ్ లోని తన నివాసాన్ని ఇచ్చేశారు. కేంద్ర మాజీ మంత్రి దివంగత జి వెంకటస్వామి గారు కాకా తెలంగాణ నుంచి పలుసార్లు లోక్సభకు ఎన్నికైన ఆయన పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బైలో చివరికి సీనియర్ పార్లమెంటరీ దీంతో ఖాళీ స్థలంలో కూడిన పెద్ద బంగ్లాను కేటాయించారు. తొలుత కాకాకు చెప్పుకుంటున్న బంగ్లాను ఆయన అన్న కుమారుడు అప్పటి మేడారం ఎమ్మెల్యే ఈశ్వర్ గారు, తర్వాత శంకర్రావు గారు, నేను, మా భార్య విశ్వశాంతి గారు, మేడం ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారికి చెప్పి మా మామ గారు కాకా వెంకటస్వామి గారు కూడా వారు ఆయన ఇల్లును పార్టీ ఆఫీస్ ఇచ్చింది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అప్పుడే కాంగ్రెస్ అయి ఫార్మేషన్ కూడా అప్పుడే అయింది ఫస్ట్. అదేవిధంగా ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్లో ఇందిరాగాంధీని నేను ఇక్కడ రిసీవ్ చేస్తున్నాను. డాక్టర్ చెన్నారెడ్డి గారు, టి అంజయ్య గారు రిసీవ్ చేస్తున్నాం. ఇది ఆమెను ఫస్ట్ రిసీవ్ చేసింది ఇందిరాగాంధీని ఎయిర్పోర్ట్లో నేను. తర్వాత నేను ప్రత్యేకంగా మనవి చేస్తాం. తర్వాత బీఆర్ఎస్ నుండి వచ్చిన ఎమ్మెల్యేలు, తర్వాత కాంగ్రెస్ గురించి ఆడిన కష్టపడ్డ వర్కర్లకు ప్రియారిటీ ముందు ఫిఫ్టీ వన్ పర్సెంట్ కాంగ్రెస్ వర్కర్లకు, కాంగ్రెస్ గురించి సఫర్ అయిన వారికి, తెలంగాణ గురించి త్యాగాలు చేసిన వారికి first priority fifty one percent Congress party వాళ్లకు రికగ్నైజేషన్ రాబోయే ఇది మున్సిపల్ ఎలక్షన్ లో, పంచాయతీరాజ్ ఎలక్షన్ లో వారికి ప్రియారిటీ ఇచ్చి వారికి ఆదుకోవాలని నేను ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నాను. తర్వాత తర్వాత బీఆర్ఎస్ నుండి వచ్చిన వాళ్లకు forty nine percent, fifty one percent original Congress Congress గురించి స్ట్రగుల్ చేసిన వారి తెలంగాణ ఎడ్యుకేషన్ లో కానీ, తర్వాత కాంగ్రెస్ యొక్క పవర్లో రావడానికి కృషి చేసిన వారికి, అదే విధంగా ఇవాళ తెలంగాణ నుంచి కూడా ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా ఆయు ఆరోగ్యం బాగుండాలని ప్రయత్నం చేస్తూ రేవంత్ రెడ్డి గారికి, తర్వాత ఏకమైన సోనియా గాంధీ గారికి కూడా ఆయు ఆరోగ్యం బాగుండే విధంగా రాహుల్ గాంధీ గారికి ఆయనను ప్రధానమంత్రి కావడానికి గురించి అందరం కష్టపడి కృషి చేసి ఇది చేయాలని నేను ప్రజల తరఫున మనవి చేస్తూ సెలవు.